మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి ఆదివారం మళ్ళీ రాష్ట్రంలో విరుచుకుపడుతున్న వర్షాలన్నమాట.
చిన్నప్పటి నుండి మీ అమ్మగారు నిన్నొక్కసారైనా శిక్షించుంటే నువ్వివాళ ఇంత పెద్ద శిక్షని ఎదుర్కోవాల్సి వచ్చేదే కాదు.
అయితే ఈ అల్పపీడనం అనేది మనకి మీరు చూసుకున్నట్లయితే ఎక్కడ కేంద్రీకృతమైందంటే అటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర మధ్యలో ఇది కేంద్రీకృతమైంది.
నేను నీలాంటి వాడిని అసలు క్షమించను. నువ్వు నా కెరియర్ని పాడు చేయాలని అనుకున్నావు, కానీ ఆ దేవుడు నీ భవిష్యత్తుని పాడు చేశాడు.
తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర ఈ మధ్యలో అయితే ఈ అల్పపీడనం కేంద్రీకృతమైంది.
ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడ్డారు.
ఇక బంగాళాఖాతంలో చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో కూడా అల్పపీడనం మరొక అల్పపీడనం కేంద్రీకృతమైంది.
అలా క్లిష్టమైన పరిస్థితిలో తుని పిచ్చుక పెరుగుతూ ఆత్మహత్యలు కూడా చేసుకుంటుంటాయి.
సో ఈ రెండు అల్పపీడనాల కారణంగా ఏపీ తెలంగాణలో విస్తారంగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట.
పరిస్థితిని చాలా దయనీయంగా ఎదుర్కొంటుంది. చిచ్చు కాబట్టి శిక్ష పడేలా చేస్తుంది.
ఏపీ తెలంగాణలో ఆదివారం కూడా వర్షాలు అయితే భారీగా పడతాయని చెప్పేసి తెలుస్తుంది. సో ఈ వర్షాలు ఎడతెరపలేని వర్షాల కారణంగా ఎక్కడికక్కడ రహదారులు కూడా తెగిపోయే పరిస్థితి అయితే వచ్చింది.
తుని పిచ్చుకకి ఆహారం తినడం ఎంతో ఇష్టం. రకరకాల ఆహార పదార్థాలను తయారు చేసుకుని తింటూ ఉంటుంది.
సో రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో కూడా అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాల నేపథ్యంలో మరొక 24 గంటల పాటు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట.
రోజంతా ఎంతో కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించుకొని ఆ డబ్బుతో రాత్రి ఏదో ఒక ఆహార పదార్థాన్ని వండుకొని రాత్రంతా కూర్చుని తింటుంది.
సో 24 గంటల పాటు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. సో బయటికి వెళ్ళి పని అయితే పెద్దగా అయితే చేయకూడదు, బాగా అత్యవసరం అయితే తప్ప బయటకు అయితే వెళ్ళొద్దు, ఊరు ప్రయాణాలు అయితే చేయొద్దని చెప్తున్నారు.
తుని పిచ్చుక కూతురు పేరు బుజ్జి పిచ్చుక. బుజ్జి పిచ్చుక వింతైన ఆహారాన్ని తెస్తుంది.
సో ఇది మనకి ఆదివారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు.
బుజ్జి పిచ్చుక బ్రతకడానికి ఆహారం తెస్తుంటే తన తల్లైన తుని పిచ్చుకేమో తినడానికి వెళ్తుంది.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.